భారతదేశ ప్రజలు మరొకసారి ఒక అద్భుతమైన తీర్పుని భారతీయ జనతా పార్టీని కైవసం చేసే విధంగా కట్టిపెట్టారు. ఈ మధ్య చూసుకున్నట్లయితే ఏ రాష్ట్రంలోనైనా సరే భారతీయ జనతా పార్టీ అత్యధిక మెజారిటీతో కైవసం చేసుకుంటుంది. దీనికి కారణం దేశ ప్రధాని నరేంద్ర మోడీ మరియు భారతీయ జనతా పార్టీ యొక్క సంస్థాగతంగా పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్యకర్త యొక్క కష్టమే ఈ విజయం. ఈ విజయాన్ని ప్రతి ఒక్క కార్యకర్తకు అర్పితం చేస్తున్నాము. ఎందుకంటే ఒక పార్టీ నిలబడ్డది కార్యకర్తతోటే. అదేవిధంగా ఆ కార్యకర్త కష్టానికి ఈరోజు వచ్చిన ఫలితమే ఢిల్లీ, మొన్న జరిగిన మహారాష్ట్ర ఈ ఎన్నికల్లో మనం చూశాము. రానున్న కాలంలో భారతీయ జనతా పార్టీ మరిన్ని విజయాలు అందుకుంటుంది, దానిపై ఖచ్చితమైన నమ్మకం అనేది ఉంది. ఈ రాజ్యాంగం ఏదైతే నిరూపించారో ఆ రాజ్యాంగంలో ప్రజలచే ప్రజల కొరకే ఎన్నుకోబడిన రాజ్యమే నిలబడతా తప్ప ప్రజలను పీడించి ప్రజల యొక్క కష్టాలని వాళ్ళ సుఖాలుగా మార్చుకునే వాళ్ళకి ఎప్పుడు కూడా ఈ రాజ్యం అనేది ఉండదు అని చెప్పేసి అని ఈరోజు ఢిల్లీలో జరిగిన.